Pushpa movie part one hit అయింది. ఇప్పటికీ వసూళ్ల వరద వస్తూనే ఉంది. సండే హిందీ కలెక్షన్లు నాలుగు కోట్లని తెలుస్తోంది. ఇక పుష్ప దూసుకెళ్తుందట. భీమ్లా నాయక్ నుంచి గాడ్ ఫాదర్ మూవీ టీం వరకు అంతా స్పీడ్ పెంచబోతున్నారు. కానీ ఒమిక్రాన్ వల్ల ఈ సినిమాల పెండింగ్ షూటింగ్ మళ్లీ డైలమాలో పడేలా ఉంది.
పుష్ప లేటెస్ట్ కలెక్షన్స్ తో కలిపితే ఓన్లీ బాలీవుడ్ వసూళ్లే ఎనభై ఐదు కోట్ల షేర్ వచ్చిందట. గ్రాస్ నూట ముప్పై కోట్లని తెలుస్తోంది. ఇక ఓవరాల్ గా అన్ని భాషల్లో నాలుగు వందల కోట్ల వసూల చేరువలో ఉంది. పుష్ప వన్ ఇచ్చిన కిక్కుతో పార్ట్ టూ కి రంగం సిద్ధమవుతోంది. ఒమిక్రాన్ ఉధృతి పెరిగినా, లాక్డౌన్ పడినా ఫిబ్రవరిలో షూటింగ్ ఉండకపోవచ్చట. అందుకే మార్చి ఇరవైకి ఫిలిం టీం ముహూర్తం పెట్టుకుంది. Power star Pawan Kalyan Rana combination లో తెరకెక్కిన Bheemla Nayak pending patch work ఈ నెలాఖరికి వాయిదా పడిందట. సెట్స్ లో పవన్ అడుగు పెట్టినట్టే అనుకునే లోపే ఒమిక్రాన్ భయాలతో cinema team patch work green mat కి షిఫ్ట్ చేస్తోందట. తోటి స్టార్స్ అంతా షూటింగ్స్ లేదంటే కొత్త ప్రాజెక్టుల ప్లానింగ్ తో బిజీ అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంట్లో విషాదం నెలకొంది. ఒకవైపు మోకాలి సర్జరీ, అంతలో కరోనా సోకటం, అప్పుడే తన బ్రదర్ రమేష్ మరణ వార్తతో చాలా దుఃఖంలో ఉన్నాడు మహేష్. దీంతో సర్కారు వారి పాట షూటింగ్ మార్చి వరకు ఛాన్స్ లేదని తెలుస్తోంది. ఫిబ్రవరిలో కాకుండా మార్చిలో ప్రభాస్ ప్రాజెక్టుకే కొత్త షెడ్యూల్ అని తెలుస్తోంది. ఇక రామ్ చరణ్ మాత్రం ఫిబ్రవరి కంటే కాస్త ముందే బరిలోకి దిగబోతున్నాడట. త్రిబుల్ ఆర్ వాయిదా పడ్డా చెర్రీ మాత్రం డీలా పడలేదు. శంకర్ సినిమా షూటింగ్ వేగం పెంచేలా ఉన్నాడు. అయితే లాంగ్ షెడ్యూల్ మాత్రం మార్చి నుంచేనట. యాభై రోజుల ఏకదాటిగా శంకర్ సినిమా కోసమే కేటాయించాడట. త్రిబుల్ ఆర్ తర్వాత కొరటాల శివ మేకింగ్ లో సినిమా చేయాల్సిన తారక్ ఆ ప్రాజెక్ట్ ఫస్ట్ షెడ్యూల్ ఎలా ఉన్నా సెకండ్ షెడ్యూల్ మాత్రం వెరీ వెరీ స్పెషల్ అంటున్నారు. తను కూడా చెర్రీలానే అరవై రోజుల లాంగ్ షెడ్యూల్ తో కొరటాల శివ ప్రాజెక్ట్ టాకీ పార్ట్ పూర్తి చేస్తాడట.